హైదరాబాద్లో షూటింగ్స్లో పాల్గొనడానికి కూడా ఎంతోమంది హీరోలు భయపడుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏకంగా విదేశాల్లో హాలిడే ట్రిప్ని ఎంజాయ్ చేసేస్తున్నాడు మన యంగ్ హీరో విజయ్ దేవరకొండ. ఎప్పుడు షూటింగ్స్తో బిజీ బిజీగా ఉండే ఆర్టిస్టులు కాస్తంత సేదతీరడం కోసం అప్పుడప్పుడు హాలిడే స్పాట్స్కి వెళ్ళి ఎంజాయ్ చేయటాన్ని మనం చూస్తూనే ఉంటాం. అయితే గత ఆరు నెలల నుంచి కరోనా వ్యాప్తి నేపథ్యంలో ఎక్కడ వాళ్ళు అక్కడే స్టకప్ అయిపోయారు, ఎక్కడికి కదలలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో విజయ్ ధైర్యంగా హాలిడే కోసం ప్రస్తుతం యూరప్లో పర్యటిస్తున్నాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నాడు కూడా. ఒక్కడు హాయిగా సింపుల్గా యూరప్లోని పలు లొకేషన్స్లో తిరుగుతూ అక్కడ రెస్టారెంట్స్లో ఇష్టమైన ఫుడ్ ఆరగిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. పిచ్చెక్కిపోతున్న పని నుంచి తప్పించుకుని పారిపోయి వచ్చి యూరప్లో ఎంజాయ్ చేస్తున్నానని, మరీ ముఖ్యంగా తాను ఇష్టపడే తిండి కోసం అక్కడికి వచ్చినట్లుగా పేర్కొన్నాడు విజయ్. అయితే యూరప్లోని ఏ దేశాల్లో పర్యటిస్తున్నది మాత్రం విజయ్ వెల్లడించట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.